నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ కార్తీక మాసంలో ఐశ్వర్యం కలగడానికని ఒక మంచి పరిహారాన్ని తెలియజేయబోతున్నానండి. కార్తీక మాసంలో మనం శివనామాన్ని కానీ విష్ణునామాన్ని కానీ మనం పఠించినట్లయితే అదృష్టం కలిసి వస్తుంది. అలానే ఈ కార్తీక మాసంలో వచ్చే శుక్రవారం రోజున సాయంత్రం ఒక చిన్న పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల డబ్బు, ఐశ్వర్యం, సుఖ సంతోషాలు కలుగుతాయి. అసలు సుఖ సంతోషాలంటే ఏంటంటే ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు బాగున్నారనుకోండి, ఇల్లు బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది. ఈ పరిహారం చేసుకోవడం వల్ల సంవత్సరం మొత్తం కూడా బాగుంటుందండి. సంవత్సరం మొత్తం కూడా డబ్బు రావాలి, డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అని కోరుకునేవారు ఉంటారు కదండి. ఈ పరిహారాన్ని మీరు చేసుకోండి. సంవత్సరం మొత్తం మీకు డబ్బులు రావడానికి, ధనధాన్యాలు రోజు రోజుకి వృద్ధి చెందడానికి, లక్ష్మీ అమ్మవారు స్థిరంగా ఉండడానికి, ఇంకా ఎన్నో రోజుల నుంచి మీ మనసులో కోరికలు ఉన్నాయి, అవి తీరకుండా ఉన్నాయి, అప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారం వల్ల అక్షయమైన పుణ్యం లభిస్తుంది. లక్ష్మీ అమ్మవారి యొక్క ప్రసన్నత కలుగుతుంది. మీకు రావాల్సిన డబ్బులు కూడా మీకు తిరిగి వస్తాయండి. ఆర్థిక సమస్యలు, ధన సమస్యలు తీరుతాయి. ఇంకా చెప్పుకోవాలంటే ఇంట్లో నుంచి నకారాత్మక శక్తి కూడా వెళ్ళిపోతుంది. ఎవరికైతే జాతకరీత్యా గురువు బలహీనంగా ఉన్నాడో వారికి ఆర్థిక సమస్యలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. ఈ పరిహారం మీరు చేసుకుంటే గురుబలం కూడా పెరుగుతుందండి. అయితే ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. కానీ ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. ఇంకా ఎన్ని వారాల పాటు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఇవన్నీ కూడా చెప్తానండి. ఆహార నియమాలంటూ కూడా ఏమీ లేవండి ఈ పరిహారం విషయంలో. నియమాలైతే ఇవ్వండి. ఇక పరిహారాన్ని దేనికి చేసుకోవాలనేది ముందు తెలుసుకున్నారు కదండి. ఇక పరిహారాన్ని ఎలా చేయాలనేది ఇక చూద్దాము. ఈ పరిహారాన్ని శుక్రవారం రోజున సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల లోపుగా మనం చేసుకోవాలి. చాలామంది ఇక్కడ ఒక మాట అంటారు, కరెక్ట్గా ఆ టైంలోనే ఎందుకు చేయాలండి అని అంటారు కదండి. ఈ మధ్యన నేను రీసెంట్గా ఒక కామెంట్ని అయితే చూశాను. ఇక్కడ నేను పిక్ పెడతానండి, మీరు చూడండి. ఆ పరిహారంలో భాగంగా నేనైతే దీపారాధన చేయకుండా చూపించాను. ఎందుకంటే కొన్ని పరిహారాలు మనం చేసేటప్పుడు అక్కడ ఉన్న సమయము సందర్భాన్ని బట్టి ఉంటుంది, దాన్ని బట్టి మనం వెళ్ళాలి. లేదంటే మనకి కొన్ని సమస్యలు వస్తాయి. కొన్ని విషయాల్లో మనం సమయము సందర్భం లేకుండా చేసుకుంటే, దీపారాధన చేసుకుంటే సమస్యలు వస్తాయండి. అవన్నీ కూడా నేను ప్రతి వీడియోలో చెప్తానండి. అందుకనే అక్కడ నేను దీపారాధన చేయకుండా మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు అర్థం కావడానికని. ఒకవేళ అక్కడ చెప్పిన సమస్య నాకే ఉందనుకోండి, ఖచ్చితంగా దీపారాధన చేసుకుంటానండి. కానీ వేరే సమయంలో మాత్రం మనం చేయకూడదండి. అందుకే నేను చేసి చూపించకుండా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు అర్థం చేసుకోండి ఈ మాట.
చాలామంది ఒక మాట చెప్పినప్పుడు దాన్ని సరిగ్గా తీసుకోకుండా వేరే విధంగా అంటూ ఉంటారు. అది మన పూర్వకర్మలను బట్టే ఉంటుందండి. అందుకే నేను ప్రతి ఒక్కటి కూడా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటాను. కొందరేమో షార్ట్గా పెట్టచ్చు కదండి అని అంటారు. ఇలాంటి విషయాల మీద చాలామంది అపోహపడుతూ ఉంటారు. కానీ అక్కడ చెప్పిన పరిహారం వారి జీవితానికి ఉపయోగపడే పరిహారం కావచ్చు. కానీ ఆ సమయానికి వారు తీసుకోలేరు. నేను సరిగ్గా చెప్పకపోతే, ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పకపోతే అర్థం చేసుకోలేరు. అందుకేనండి నేను క్లియర్గా చెప్తాను. మనం ఏ సమయంలో ఏ పని చేస్తే ఎలాంటి కష్టమైనా తీరిపోతుంది అనేది కూడా ఆ సమయము, విధానము మన పురాణాల్లోనూ అన్నిట్లోనూ చాలా వరకు అంతర్గతంగా కథల రూపంలో ఉన్నాయి. మీకు టైం కుదిరిందనుకోండి, ఎప్పుడైనా ఒక్కసారి పురాణాలు చదువుతూ ఉండండి, మీకు కాస్త తెలుస్తాయి ఇలాంటి విషయాల మీద. ఎలాంటి మానసిక సంఘర్షణ జరుగుతుంది, డబ్బు గురించి కానివ్వండి, ఆరోగ్యం గురించి కానీ, ఎందుకిలా మనం ఈ విధంగా ప్రవర్తిస్తున్నాము, ఎందుకిలా మనకు అవుతుంది మన జీవితంలో, ఇవన్నీ మన పురాణాల్లో చాలా వరకు క్లియర్గా ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే కాస్త నెట్లోకి వెళ్ళండి, వెళితే అక్కడ దొరుకుతాయి, మీరు చూసి చక్కగా చదువుకోవచ్చండి. అలాంటి విషయాలని మనం తెలుసుకొని ఆ సమయాన్ని మనం వినియోగించుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా మన జీవితాలు బాగుంటాయండి. సరేనండి, ఇక పరిహారాన్ని మొదలుపెట్టే ముందైతే ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి సమస్యల మీదే కాకుండా ఎన్నో సమస్యల మీద చాలా వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో. మీరు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి మీ సమస్య మీద ఏ పరిహారాన్ని చేయగలుగుతారో దాన్ని ఎంచుకునే ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. సబ్స్క్రైబ్ కాకుండా ఉన్నారా ఇంతవరకు, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ వచ్చేలా బెల్ ఐకాన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఇక ఈ పరిహారాన్ని అయితే కార్తీక మాసంలో వచ్చే శుక్రవారం రోజున చేసుకోవాలి. సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల లోపుగా చేసుకోవాలి. అది కూడా మీరు స్నానం చేసుకున్న తర్వాతనే పరిహారాన్ని మొదలు పెట్టాలి. ఇక పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దామండి. ఆవు నెయ్యి కానీ లేదంటే కొబ్బరి నూనె కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి. అలానే ఎర్రటి ఒత్తులు తీసుకోండి, ఒక 4 తీసుకోండి ఎర్రటి ఒత్తులు. ఇంకాను అక్షింతలు కొన్ని తీసుకోండి. అలానే ఒక మట్టి ప్రమిది కావాలండి. పరిహారానికైతే ఇవైతే అవసరం ఉంటాయండి. వీటన్నింటినీ కూడా పరిహారాన్ని చేయడానికి ముందుగా రెడీ చేసి ఉంచుకోండి. ఈ పరిహారాన్ని మీరు మీ పూజ గదిలోనే చేసుకోవాలి. చెప్పిన ఆ సమయంలో చక్కగా మీ పూజ గదిలో కూర్చొని ఈ మట్టి ప్రమిదిలో ఆవు నెయ్యి కానీ, అంటే మీ దగ్గర ఉన్నది ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ వేసి దాంట్లో ఈ ఒత్తులు వేసుకోవాలి. ఒక 4 ఒత్తులు వేయాలండి. 4 ఒత్తులు తీసుకోండి, ఎర్రటి ఒత్తులు. వీటిని 4 దిక్కులకు తగ్గట్టుగా ఈ విధంగా పెట్టండి. అంటే తూర్పు, పడమర, దక్షిణము, అలానే ఉత్తరం, ఆ దిక్కులు చూసే విధంగా ఈ విధంగా 4 ఒత్తులు పెట్టాలి. ఇక్కడ నేను వెలిగించి చూపించటం లేదండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేను ఇందాక చెప్పాను కదండి, అందుకని చూపించటం లేదు. ఈ దీపారాధన మీరు చెయ్యకముందే ఈ ప్రమిదికి పసుపు కుంకాలు పెట్టండి. కాస్త పసుపు, అలానే కాస్త కుంకుమ పెట్టండి. తర్వాత ఈ దీపపు నూనెలో కాస్త ఒక చిటికెడు అక్షింతలు వేయండి.
ఇక దీపారాధన వెలిగించక ముందే మీరు మీలో ఉన్న ధన సమస్యలు కానీ కోరికలు కానీ dhanam నిరంతరం రావాలని, ధనానికి లోటు లేకుండా ఉండాలని మీరు కోరుకోండి. ఆ తర్వాత ఆ దీపారాధనకి మీరు ఒక్కసారి నమస్కారం చేసుకోండి. ఇక అమ్మవారి ముందు ఒక రాతి ఉసిరికాయ ఉంటే కనుక పెట్టండి. ఒకవేళ ఉసిరికాయ మీ దగ్గర లేని పక్షంలో ఒక చిన్న ప్లేట్ అక్కడ పెట్టి దాంట్లో కాస్త బెల్లం ముక్క అమ్మవారి ముందు పెట్టండి. తర్వాత మీరు సాంబ్రాణి ధూపాన్ని చూపించండి. ఈ పరిహారాన్ని చేస్తున్నంతసేపు మీరు ఎవరితోనూ మాట్లాడకండి, పూర్తిగా కాన్సన్ట్రేషన్ పెట్టి చేయండి, అప్పుడే రిజల్ట్ ఉంటుందండి. ఇక తర్వాత మీరు అమ్మవారి యొక్క అష్టోత్తరం చదవండి. ఒకవేళ అష్టోత్తరం చదవలేని పరిస్థితి ఉన్నప్పుడు ఇక్కడ ఒక మంత్రాన్ని కూడా చెప్తానండి. ఆ మంత్రాన్ని మీరు ఒక 108 సార్లు చదవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం మహాలక్ష్మీ నమః. ఈ నామాన్ని మీరు ఒక 108 సార్లు తలుచుకోండి. ఈ నామాన్ని నేను స్క్రీన్పై ఇస్తానండి, ఇంకా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు చూడండి. ఇక ఈ పరిహారాన్ని అయితే మీరు ఒక 3 శుక్రవారాల పాటు చేయాలి. అంటే ఈ శుక్రవారం చెప్పిన సమయంలో చేస్తారు కదండి, నెక్స్ట్ వచ్చే శుక్రవారం రోజున కూడా అదే సమయంలో చేయాలి. ఇక ఈ 3 శుక్రవారాల్లో ఏదో ఒక శుక్రవారం రోజున మీకు నెలసరి వచ్చింది. అప్పుడు ఆ శుక్రవారం రోజున మీ కుటుంబ సభ్యుల్లో నుంచి ఎవరో ఒకరిని ఈ పరిహారం చేయమని చెప్పండి. మీరు అలా వీలైతేనే ఈ పరిహారాన్ని మొదలు పెట్టండి. మా ఇంట్లో ఎవరూ చేయరండి, చేయడానికి ఎవరూ లేరండి, ఇకైతే నేనే చేయాలండి ఈ పరిహారాన్ని, మరి ఎలా అండి నెలసరి వచ్చింది అంటే కనుక అలాంటి పరిస్థితి ఉంటే కనుక ఈ పరిహారాన్ని చేయకండి. కానీ మన ఛానల్లో ఈ కార్తీక మాసంలో చెప్పే పరిహారాలు చాలా ఉన్నాయండి, చెబుతూ ఉన్నాను. వాటిల్లో నుంచి ఏదో ఒకటి చూసి చేసుకోండి. ఖచ్చితంగా అయితే 3 శుక్రవారాలు చేయాలి. ఈ 3 శుక్రవారాల్లో మీకు నెలసరి వచ్చినప్పుడు మీరు ఆపేసి మీ ఇంట్లో ఉన్న వారి చేత చేయించండి. అలా వీలైతేనే చేయండి. ఈ కార్తీక మాసాన్ని మనం కరెక్ట్గా వినియోగించుకుంటే అద్భుతమైన ధనయోగం కలుగుతుందండి. చాలామంది అంటారు, మేము పరిహారం చేసినప్పుడు మాకు పెద్దగా ఫలితాలు ఎందుకు రావటం లేదండి అని అంటారు కదండి. అలా అనే వారికి నేను ఒకటి చెప్తానండి. మీ పూర్వకర్మల ఫలితాలు, పాపాల ఫలితాలు, పాపకర్మలు శరీరం మీద పుష్కలంగా ఉంటాయి. అవి తొలగాలి. అవి తొలగడానికి ప్రతిరోజు మీరు దేవుడు నామాన్ని జపం చేసుకుంటూ ఉండాలి. క్రియ ద్వారా, పదార్థం ద్వారా పాపాలు శాపాలు తొలగడానికని నేను ఒక వీడియో అయితే చెప్పానండి. అంటే మీ శరీరం మీద ఉన్నదే కాదండి, మీ మనసుకు సంబంధించి మనసులో ఎదుటివారి మీద ద్వేషం, పగ, అసూయ ఇవి ఉన్నంత వరకు మన దగ్గరికి లక్ష్మీ రాదండి. కొంతమందికి ఉంటుంది కదా అంటే అది వారి మనసు గురించి మనకు తెలియదు. ముందు మన గురించి మనం ఆలోచన చేసుకోవాలి, మిగతా వాళ్ళ గురించి మనకైతే అనవసరం అండి. మంచి చేయడానికి ప్రయత్నం చేయండి, మీరు చెడు గురించి తగ్గించండి. ఈ కార్తీక మాసంలో చాలా వరకు పరిహారాలు చెప్తున్నానండి. మీరు ఏది చేసినా చేయకపోయినా కాస్త తులసి మొక్క దగ్గర కానీ, మారేడు చెట్టు దగ్గర కానీ, రావి చెట్టు దగ్గర కానీ, ఉసిరి చెట్టు దగ్గర కానీ, జమ్మి చెట్టు దగ్గర కానీ, ఏ చెట్టు దగ్గరైనా సరేనండి దీపారాధన చేశారనుకోండి, అనంతమైన ఫలితాన్ని పొందుతారు. చాలా మంచి ఫలితాలు ఉంటాయండి ఈ కార్తీక మాసంలో చేసుకునే పరిహారాల వల్ల. ఈ కార్తీక మాసంలో చాలా వరకు పరిహారాలు చెప్తున్నానండి. మీరు ఏది చేసినా చెయ్యకపోయినా తులసి మొక్క దగ్గర కానీ, మారేడు చెట్టు దగ్గర కానీ, రావి చెట్టు, ఉసిరి చెట్టు, జమ్మి చెట్టు దగ్గర కానీ మీరు దీపారాధన చేశారనుకోండి, అనంతమైన ఫలితాన్ని పొందుతారండి. చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. తప్పకుండా ఇప్పుడు చెప్పిన విధంగా ఎవరికైతే సమస్యలు ఉన్నాయో, డబ్బుకు సంబంధించి కానీ ఏవైతే ఆర్థిక సమస్యలు ఉన్నాయో ఈ పరిహారాన్ని చేసుకోండి, మంచి ఫలితాన్ని పొందుతారు. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన ఫలితాన్ని మాత్రం తప్పకుండా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా, ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని అయితే వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.